చూడండి మన స్టూడెంట్స్, సో మనం ఈ టెరిటోరియల్ ఆర్మీలో కానీ ఇండియన్ ఆర్మీలో కానీ 10 బీమ్స్ ఎలా తీయాలో ఒకసారి చూడండి. సో కంపల్సరీగా ఇక్కడ మనకి 40 మార్క్స్ ఉంటాయి. సో 40 మార్కులు ఫిలప్స్లు ఉంటాయి. ప్రతి ఒక్కరిని ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీలో 40 మార్క్స్ ఈజీగా క్వాలిఫై అయ్యేలాగా, ఒక జీరో వన్ ఒక్క ఫిలప్స్ కూడా రాని వాళ్ళని కూడా ఖచ్చితంగా 10 ఫిలప్స్ తీసి 40 మార్కులు వచ్చేలాగా మేము ఇంప్రూవ్మెంట్ చేస్తాం. చూడండి మా విద్యార్థులు. అప్ తలపై తల. Down, two, down, three, down, four, down, five, down, six, down, seven, down, eight, శబాష్, down, nine, down, 10. Down, super, excellent. Up, Mahesh, down, two, only follow. Down, three, తలపై మహేష్.